అందరికీ హ్యాపీ దీపావళి శుభాకాంక్షలు. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు, మా ఆవిడ అందరు రెడీ చేస్తున్నారు దీపాలు.
మరి ఇంకా పిన్ని పేరు పెట్టలే.
ఇంకో పిన్ని పేరు కూడా చెప్తున్నాను, మా పిన్ని, నా మరదలు వెళ్ళిపోయి.
లోలక్ష్మీదేవి. అమ్మో, ఆ రెండింటిలో ఏంటి అలా కలిసిపోయింది?
పోస్తాం అసలు మీ ఇద్దరు కనిపించండి అమ్మా. ఛానల్ మీదే, మీరే కనిపించాలి. ఛానల్
ఇదిరా.
దీపాలు పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఆగు మనసు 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 వేస్ట్ మనలా తయారైంది. ఎప్పుడైనా దీపం పెడితే కరెక్ట్గా పెట్టాలి మనసు. ఇద్దరు ఒకేసారి పెట్టుకోండి. కంగారు మనసు, ఇటు పెట్టు, అది అటు పెడుతున్నా కదా, ఇటు పెట్టు. అక్కడ కాదమ్మా, నువ్వు గుమ్మం తొక్కొద్దమ్మా. దిక్.
పక్కన వెనక్కి వెనక్కి.